రైట్, సుజాత గారు మాట్లాడతారు. మీరు అడిగిన ప్రశ్నలు కాబట్టి సమాధానం చెప్తారు.
ఒకటండి, rayapati aruna గారికి వాక్చాతుర్యము, వాయిస్ ఉంది కానీ పైన టాప్ ఫ్లోర్ లో బ్రెయిన్ లో మాత్రం నాలెడ్జ్ నిల్ అనేది ఇప్పుడు తెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారిని ఆవిడ వ్యక్తిగతంగా, అంటే ఆవిడ నాయకులు కానీ ఆవిడ కానీ janasena రిప్రజెంట్ చేసే వాళ్ళందరూ కూడా జగన్ గారి మీద వ్యక్తిగత కక్షతోటి ఉంటారు. అది ఎందుకు అనేది తెలుసుకోవాలంటే వాళ్ళు ఒక ఉన్మాద పార్టీ కాబట్టి, వాళ్ళ నాయకుడు ఒక ఉన్మాదుడు కాబట్టి, పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా ఈ ఉన్మాదభరితమైనటువంటి వ్యాఖ్యలు అనేవి జగన్ గారి మీదే, ముఖ్యంగా జగన్ గారి మీద, వైసీపీ మీద, వైసీపీ పార్టీలో ఉన్నటువంటి ముఖ్యంగా కాపు లీడర్స్ మీద, కాపు ఎమ్మెల్యేలు, కాపు మంత్రుల మీద వీళ్ళు చెప్పేటువంటిది ఊకదంపుడు ఉపన్యాసాలు రాష్ట్ర ప్రయోజనాలు కంటారు కానీ ఆ ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాలను దాటి రారు. ఇంకొక అంశం, ఈ రోజు కాపు కులస్తుల్లో పుట్టినటువంటి పవన్ కళ్యాణ్ ఎందుకు ముద్రగడ గారు చెప్పినటువంటి అంశాలను కానీ, హరిరామ జోగి గారు చెప్తున్నటువంటి అంశాలను కానీ పరిగణలోకి తీసుకోవట్లేదు? దాని వెనుకున్నటువంటి కారణం ప్రజలందరికీ తెలుస్తున్నది ప్యాకేజ్. ప్యాకేజ్ తీసుకున్నాడు కాబట్టే కాపుల పక్షం మాట్లాడకుండా నోరు మూసేస్తున్నాడు అనేటువంటిది అర్థమవుతుంది. సరే, ఈ రోజు తీసుకుంటే అరుణ గారు మాట్లాడుతున్నట్టుగా వీళ్ళ క్యాలిక్యులేషన్స్ ఎవ్వరికీ అర్థం కావు. దేని గురించి? రోడ్ల గురించి, భవనాల గురించి, నిర్మాణాల గురించి, సిపిఎస్ గురించి. ఏమా పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఆ సిపిఎస్ లో ఇచ్చినటువంటి లిస్ట్ లో, సారీ సూపర్ 6 అనేటువంటి లిస్ట్ లో, అది మీ మేనిఫెస్టో కూడా కదా, మీరు ఉమ్మడిగా పోటీ చేస్తున్నారంటే దాంట్లో సిపిఎస్ గురించి ఏమైనా ఇచ్చారా చెప్పండి? మీరు సిపిఎస్ గురించి ఏమైనా పవన్ కళ్యాణ్ గారు నేను సిపిఎస్ ఇస్తా, రద్దు చేస్తానని ఏమన్నా హామీ ఇవ్వగలరా? చంద్రబాబు నాయుడు ఇవ్వగలరా? అది ఎన్ని మేనిఫెస్టోలో చంద్రబాబు నాయుడు గారు పెట్టారో మీకు తెలుసా? జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల ప్రాణాలు తీస్తారు అంటున్నారు. మరి గోదావరి పుష్కరాల్లో 40 మంది ప్రాణాలు తీసింది ఎవరమ్మా? చంద్రబాబు నాయుడు గారు కదా. దానికి మీరు ఆయన ఫ్యూడల్ వ్యవస్థ తీసుకొస్తారు జగన్ గారు అని చెప్తున్నారు. అంటే చంద్రబాబు నాయుడు గారు ఫ్యూడలిస్ట్ కాదా? అప్పుడు 40 మందిని అడ్డంగా చంపినప్పుడు దానికి ఆన్సర్ ఉండదు వీళ్ళ దగ్గర. వీళ్ళు దీనికి చెప్పేటువంటి ఆన్సర్ ఏంటో మేమే చెప్తాం, ఎందుకంటే రాష్ట్ర ప్రయోజనాల కోసం. వీరు చెప్పేటువంటి ఆన్సర్ ఏంటంటే మాకు గోదావరి పుష్కరాలు ఒక్కటే కాదు, అది మాకు రాష్ట్ర ప్రయోజనాలు అంటారు. ఇంకొక అంశం, ప్రచార ఆర్భాటాల కోసం 40 మందిని చంపారు. ఇప్పుడు మీరు అన్నటువంటి ప్రచార ఆర్భాటాలు ఏవైతే మీరు జగన్ గారిని చేస్తున్నారో ఆ ఆర్భాటం కోసం 40 మందిని చంపారు. ఇంకోటి, మీరు అంటున్నటువంటి బీసీలకి న్యాయం, నాయి బ్రాహ్మణుల తోకలు కత్తిరిస్తా అని అసెంబ్లీ సాక్షిగా అన్నది ఎవరమ్మా? చంద్రబాబు నాయుడు గారు కాదా? దానికి సమాధానం చెప్పరా బీసీల పక్షాన?
అది మీరు చెప్పరు. దీనికి మీరు చెప్పేటువంటి ఆన్సర్ ఏంటంటే రాష్ట్ర ప్రయోజనాల కోసం. అది రాష్ట్ర ప్రయోజనాల కోసం కాదు, కేవలం పవన్ కళ్యాణ్ గారి ప్రయోజనాల కోసం, పవన్ కళ్యాణ్ గారి కోసం.
సుజాత గారు ఒక చిన్న సుజాత గారు ఒక చిన్న ఒక్క నిమిషం. సుజాత గారు చిన్న కరెక్షన్ అండి, చిన్న కరెక్షన్. ఆయన అసెంబ్లీ సాక్షిగా అన్నారు అని మీరు అన్నారు, అది కరెక్ట్ కాదు.
చెప్పండి.
ఆయన సచివాలయంలో ఆయన ఛాంబర్కి వెళ్తూ అక్కడ వారు ధర్నా లాంటి ఒక చిన్న ప్రొటెస్ట్ చేస్తున్నప్పుడు I was very much present there. ఆయన బయటే అన్నారు, అసెంబ్లీలో అలా ఆయన బయటే అన్నారు, అసెంబ్లీలో మాట్లాడాల అన్నమాట.
ఆ రోజు ఎస్ కరెక్ట్ అండి, మీరు జర్నలిస్టు, మీకు అన్ని తెలుసు. కానీ మేము
అన్నీ కాదా, కొన్నే తెలుసు. నేను ఆ సమయంలో అక్కడ ఉన్నాను కాబట్టి నేను చెప్తున్నా.
కూడా ఆ రోజు అసెంబ్లీలో ఉన్నాం, ఎందుకంటే ప్రతిపక్ష స్థాయిలో ఉన్నాం కాబట్టి ఆ రోజు అసెంబ్లీ జరుగుతుంది. బట్ బీసీలు, నాయి బ్రాహ్మణుల సంఘాలు ఏవైతే వచ్చినాయి వాళ్ళు సచివాలయంకి వచ్చారు, యాక్సెస్ లేక, అసెంబ్లీలోకి యాక్సెస్ లేక వాళ్ళకి ఆ రోజు జరిగినటువంటి సమాధానంకి వీళ్ళు పవన్ కళ్యాణ్ వీళ్ళు మహానుభావుడని చంద్రబాబు నాయుడు గారిని చెప్పుకుంటున్నటువంటి ఈ సోకాళ్ళు janasena party ఏమి సమాధానం చెప్తుందమ్మా? రంగా గారిని కత్తులతో వెన్నుపోటు పొడిచారండి. ఆ తర్వాత దాసరి గారిని పేపర్తో వెన్నుపోటు పొడిచారు. chiranjeevi గారిని అవమానంతో వెన్నుపోటు పొడిచారు. అదేవిధంగా ముద్రగడ గారిని అధికారంతో హింసలు పెట్టి ఏ రకంగా వాళ్ళ కుటుంబ సభ్యుల్ని వెన్నుపోటు పొడిచారు అనేది చంద్రబాబు నాయుడు గారు తెలుసు. పవన్ కళ్యాణ్ గారిని పొత్తులతో వెన్నుపోటు పొడుస్తున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ వెన్నుపోటు వీరుడు అనేటువంటి చంద్రబాబు నాయుడు గారు రేపు రాబోయేటువంటి కాలంలో janasena క్యాడర్ ని గాని పవన్ కళ్యాణ్ గారిని గాని కనీసం చూడను కూడా చూడరు. ఎందుకంటే ఆయన ఆయన పార్టీని అభివృద్ధి చేసుకోవడమే ఆయనకు కలిగిన ఒకే ఒక ఎజెండా అని గత చరిత్ర చెప్తుంది. బీజేపీ వాళ్ళు చెప్తున్నారు, కేంద్ర ప్రభుత్వం చెప్తుంది, బీజేపీ నాయకులు చెప్తున్నారు. ఆయన పొత్తులో ఉన్నప్పుడు ఆయన చెప్పేటువంటి మాట ఏంటంటే పొత్తు అనేది చారిత్రాత్మకమైనటువంటి అవసరం. పొత్తు గెలిచిన తర్వాత గెలవకపోయినా గెలిచిన ఈయన చేసేది ఏంటంటే చారిత్రాత్మక తప్పిదం. ఈ మాట ఎన్నిసార్లు అన్నాడు తెలుసా? 94, 99, ఆ తర్వాత 2014. ఎన్నిసార్లు అన్నాడు చంద్రబాబు నాయుడు గారు? చరిత్రను తీసుకొని మాట్లాడండి, చరిత్ర లేకపోతే చదువుకొని రండి, అంతేగాని ఊకదంపుడు ఉపన్యాసాలు ఇవ్వడానికి రావద్దు ఇక్కడ.